హలో అండి, హాయ్. చూసారా ఈ రూమ్ అంతా ఎలా ఉంటుందంటే మన కొరియర్ ప్యాకెట్లతో నిండింది ఇక్కడ. ఇవన్నీ కూడా చీరలండి. మీ అందరికి కూడా తెలిసిందే కదా, నేను ఒక చీర చూపిస్తాను. మనకి ఎక్కువ ఆర్డర్స్ వచ్చిన శారీస్ ఏంటి అంటే ఇది. ఇది మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. జస్ట్ ఓన్లీ మన దగ్గర six hundred and ninety nine with D T D C courier, free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, స్టాక్ కూడా గట్టిగానే ఉంది. ఇప్పుడు చూసారా ఈ కొరియర్స్ అన్నీ కూడాను దీనికి సంబంధించిన కొరియర్స్ అన్నమాట. బోల్డ్ వచ్చేసాయండి. దీని లోపల ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా మనకి మంచిగా వచ్చిన కొరియర్, ఇంకా ఎక్కువ వచ్చిన ఆర్డర్స్ ఏంటి అంటే ఇది ఒక చీర. ఇది కలంకారీ కాటన్ వస్తుందండి. టూ కలర్స్ వస్తాయి. ఇది పళ్ళు ఉంటుంది, ఇది వచ్చేసి బాడీ పార్ట్ ఉంటుంది అనమాట. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి మన దాంట్లో ఉన్నాయి. ఇస్తా ఇస్తా. ఫుల్ టైర్డ్ అయిపోయానండి ఈరోజు. ఇవన్నీ కొరియర్స్ ఇవన్నీ చేసుకుంటా మామూలుగా లేనమాట. ఇదిగో నాన్న, సరే ఇదిగో తీసుకో పో వెళ్ళు. చిన్నగా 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 పరుగులు తీయండి, నాకు హెల్ప్ చేస్తున్నారనమాట గగన్ యోమిక. ఇదిగో చిన్నగా చిన్నగా చిన్నగా, అమ్మ చిన్నగా అని చెప్పినప్పుడు చిన్న, అదే చిన్నగా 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 ఏంది అది చిన్నగా ఇచ్చేసేయాలి. అమ్మో అమ్మమ్మ ఎక్కడ లేని ఓపిక వచ్చేసిందిరా బాబోయ్. ఇప్పుడు దా పడుకుంది, పెద్ద ఓపిక లేని దానిలాగా. ఇప్పుడు లేచి మళ్ళీ పరుగులు చేస్తుంది. ఇదిగో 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 తీసుకో తీసుకో తీసుకోండి. ఇదిగో నాన్న యోమిక ఇచ్చేపు, జాగ్రత్త. ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారో చూసారా పిల్లలిద్దరూ. అదిగో
నాకు నాకు త్రీ చేతులు.
వద్దు, టూనే తీసుకెళ్ళు, నువ్వు మొయ్యలేవు మళ్ళీ. ఇదిగో నాన్న నువ్వు చిన్నగా తీసుకెళ్ళే బంగారం. ఎంత ముచ్చటగా తీసుకెళ్తుందో మా యోమిక, బంగారు తల్లి. ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఇదిగో ఇదిగో నేను ఉన్నాయిగా, ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా కొరియర్లు, నేను ఇస్తాను కదా నీకెందుకు. ఆ ఇచ్చే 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 పో ఇచ్చే పో ఇచ్చే పో ఇచ్చే. కాళ్ళు కీళ్ళు అన్నీ నొప్పులు వస్తాయండి కూర్చొని అదే పనిగా అడ్రస్లు రాయడం కదా, ఇంకా అసలు మామూలుగా ఉండదు. తీసుకెళ్ళి చిన్నగా తీసుకెళ్ళాలి. ఇదిగో ఇది తీసుకెళ్ళి ఇది తీసుకెళ్ళి. వాళ్ళకి ఎంత సరదాగా ఉంది చూడండి. ఈరోజు ఎటు అమ్మకి బాగాలేదని పిల్లలే తీసుకెళ్తున్నారనమాట. ఇదిగో ఇదిగో నేను ఇస్తా, తీసుకెళ్ళి. అంటే కొన్నిటి మీద ఏంటంటే ఒక్కొక్కసారి నెంబర్లు ఉండవు. సో అవి నేను చెక్ చేసుకుంటున్నా. వీళ్ళిద్దరు తీసుకెళ్తున్నారు గగన్ యోమిక. ఇదిగో ఇదిగో నాన్న యోమిక తీసుకెళ్ళు. ఆల్మోస్ట్ ఇంక అయిపో వచ్చేసాయి. చెక్ చేసుకొని ఇస్తున్నా పిల్లలకి, అంటే కొన్నిటి మీద నెంబర్లు అవి లేవని. ఇదిగో ఆయ్ ఇస్తా ఉండండి, నేను ఇస్తా ఉండండి. చిన్నగా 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 రండి, చిన్నగా చిన్నగా. ఇది ఇక్కడ ఉంచు, ఇది ఇక్కడ ఉంచు. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటా ఈ రెండు. ఇది తీసుకెళ్ళి సరే తీసుకెళ్ళి, అది తీసుకెళ్ళి, అది తీసుకెళ్ళి, అది తీసుకెళ్ళి. ఏ గగన్ ఉండు, కొన్ని నాకు కావాలి, కొన్ని పిన్ కోడ్లు అవి లేవు నాన్న. అది పిన్ కోడ్ లేదుటి, నువ్వు మొయ్యలేవే, నీకెందుకు ఇది ఫోన్ నెంబర్ లేదు, నేను ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకెళ్ళి. ఫిఫ్త్ సిక్స్త్ చిన్నగా ఇవ్వండి. ఇప్పుడు ఇది ఏడోదా? సెవెన్. చిన్నగా వన్ బై వన్ ఇవ్వండి రా. ఏందది ఇప్పుడు ఎన్నోది?
Ten eleven madam.
Ten లెవెనా? Okay. ఒరే లెక్క సరిపోవట్లేదు, చిన్నగా ఇవ్వండి రా. నువ్వే లెక్క గోపి, అర్థం కావట్లేదు. హలో అండి, ఇందాకే నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా ఈ చీర. నిజంగా ఎంత బాగుందంటే అండి, ఇదంతా కూడా పైన ప్రింట్ వస్తుందండి, షిఫాన్ అనమాట క్లాత్. చాలా మెత్తగా ఉంటుంది. ఆ ప్రింట్ కూడా ఎలా ఉంటుంది అంటే ఆ డిజైన్ కానీ ఆ ప్రింట్ కానీ అసలు పోదండి. మీకు ఎట్లా ఎట్లా వాష్ చేసుకున్నా కానీ ఆ ప్రింట్ పోదనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు తీసుకురావడానికి గీకి మరీ చెక్ చేసుకొని తీసుకొచ్చానండి. గోకుతారు చూసారా, ఏదన్నా ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు ఆ పండు ఎలా ఉంది ఏంటి అని చెప్పి గుచ్చుతాను నేను కూడా. సో అట్లా గుచ్చకూడదు కానీ గుచ్చుతాను అనమాట. ఎంత బాగుందంటే అండి, నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. అసలుకి చీర కట్టుకుంటే ఎలా ఉందంటే ఒక రెండు మూడు వేలు పెట్టి నేను బొటెక్లో కొంటాను చూసారా, కొనుక్కొని తీసుకొచ్చి మీకు వేసుకొని చూపిస్తూ ఉంటాను. ఫంక్షన్లు అప్పుడు కట్టుకుంటూ ఉంటాం కదా, సేమ్ అట్లా కట్టుకున్నట్టుంది. కానీ నేనేదో ఏడు వందల యాభై ఏడు వందల నలభై తొమ్మిది రేటు పెట్టి అమ్ముతున్నట్టయితే లేదండి. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి.
చాలా చాలా బాగుంది. నేను చాలా లేట్గా కట్టుకున్నాను నిజంగా. చా చీరలు అయితే చాలా అమ్ముడుపోయాయండి. ఇంక జస్ట్ ఓన్లీ ఒక టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. సరే, ఒకసారి ఈ డిజైన్ ఎందుకు కొత్తగా ఉంది కదా, ఒకసారి కట్టుకొని చూద్దామనే ఉద్దేశంతో ఇక్కడ కట్టుకున్నాను. శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే సేమ్ శారీ కలరే వస్తుందండి. డిజైన్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ మనకి ఈ ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ వస్తుందన్నమాట. బుటీస్ లాగా వస్తుంది ఈ చీరకి. ఇంకొక చీరకైతే అసలు బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ డిజైనర్ బ్లౌజ్ లాగా వస్తుందండి. మనం స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ చీరలో నాకు నచ్చింది ఏంటి అంటే పళ్ళు అయితే చాలా బాగా నచ్చిందండి. దీంట్లో మనం కలర్స్ చూద్దాం, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి. ఇక్కడ నేను కట్టుకుంది వచ్చేసి మంచి బ్లూ అండి, ఒక నావీ బ్లూ లాగా ఉంటదన్నమాట. ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక ఇది ఇంకా హెవీ డిజైన్ అనమాట. సేమ్ ప్రైస్ అండి, రెండు కూడా సేమ్ ప్రైజే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి సరిపోతుందండి. స్క్రీన్ షాట్ పెట్టేయండి. జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. అవైలబుల్ ఉన్న కలర్స్ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఓకే, హరీ అప్ అండి. జస్ట్ ఓన్లీ టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఉంది చూడండి, ఇది నెక్లెస్ అంటే నెక్లెస్ డిజైన్ అండి. నేను వేసుకున్నాను చూసారా, ఆ డిజైన్ అనమాట. ఈ చీర కూడా బాగుంది, బ్లూ కలర్ అండి. సేమ్ సేమ్ ఒకటే అండి, నేను వేసుకున్నది ఇది సేమ్ ఒకటే అనమాట. కొంచెం నేను పట్టుకొని ఉండడం వల్ల అలా కనిపిస్తుంది కానీ మొత్తం అంతా ఒకే డిజైన్ అండి. చాలా మెత్తగా ఉంటుంది. ఇలా పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందంటే చీర అయితే చాలా మెత్తగా ఉందండి. చాలా బాగుందన్నమాట. డిజైనర్ కానీ అసలు ఆ ప్రింట్ కానీ ఏదైనా కానీ సూపర్ సూపర్ ఉందండి. మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. అంటే Andhra Telangana free shipping, cash on delivery option లేదు. మెట్రో సిటీస్ ఎక్కడైనా అయితే ఎక్స్ట్రా హండ్రెడ్ షిప్పింగ్ పే చేయాలి. ఇది ఒక కలర్ అండి, ఒక రకమైన వైన్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, పింక్ పింక్ షేడ్లో ఉంది కదా, బాగుంది కదా. So just only seven forty nine rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు తొందరగా తీసేసుకోండి. శారీస్ అయితే భలే ఉన్నాయండి. ఎంత అంటే నేను వేర్ చేస్తే కూడా నాకు ఆ ఫీలింగ్ లేదు, గుచ్చుకుంటున్న ఫీలింగ్ లేదండి. ఎంత మెత్తగా ఉందంటే నేను అందుకే తీసుకొచ్చాను. సో ఈ మీకు ఎలా అనిపించింది? నాకైతే తప్పకుండా. నా పిల్లలు చూసారా అండి ఎలా హెల్ప్ చేస్తున్నారో నాకు. నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, అబ్బా నేను చాలా లక్కీ కదా, అసలు పిల్లలు చూసారా ఎంత స్పీడ్గా ఉన్నారో, ఎలా హెల్ప్ చేస్తున్నారో అని చెప్పి. కొన్ని విషయాల్లో అన్లక్కీ అయినా కానీ కొన్ని విషయాల్లో లక్కీనే అని అనిపిస్తూ ఉంటుందండి. పిల్లల విషయంలో మెయిన్లీ లక్కీనే అండి. పిల్లలు చాలా యాక్టివ్ యాక్టివ్గా తిరుగుతూ ఉంటారనమాట. ఎప్పుడు చూసినా నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. పిల్లలంటే అంతేలేండి, అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ బట్ వాళ్ళ చేష్టలు కానీ ఏదన్నా పాడు చేశాడు అనుకోండి గగను, అమ్మ నేను క్లీన్ చేసేస్తానమ్మా, నేను తడిగుడ్డ పెట్టేస్తానమ్మా, వాడికి వచ్చినా రాపోయినా తడిగుడ్డ పెట్టడానికి ట్రై చేస్తాడండి, క్లీన్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. నా ముందు ఏది ఖరాబ్ చేయకుండా చూస్తూ ఉంటాడు గగన్. యోమిక ఏంటి అంటే అసలు యోమిక అంటే చిన్న బేబీ కదండి, దానికి ఏం తెలుసు. కొరియర్స్ చూసారా ఎలా తీసుకెళ్ళి ఎలా ఇస్తున్నారో ఆ కొరియర్ బాయ్కి.
ఆహ్, ఇప్పుడైతే కొంచెం పర్లేదండి. కొరియర్ బాయ్ ఇంటికొచ్చి తీసుకెళ్తున్నాడు కాబట్టి కొంచెం మనం సేఫే. లేకపోతే నేను వెళ్ళి పోస్ట్‌లో వెయ్యాలి అంటే కొంచెం నాకు ఇబ్బంది ఇబ్బందిగానే ఉండేది. చాలా లేట్ అయిపోద్దండి. ఆ పోస్ట్‌లో వెళ్ళి వేసుకొని అక్కడ స్టాండ్ అవ్వాలి, నిలబడాలి. అంతా కొంచెం కష్టంగా అనిపించేదనమాట. అందులో పిల్లలు స్కూళ్ళు టైం టైం అయిపోతాయి. మళ్ళీ వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి తీసుకొని రావాలి. ఇబ్బంది ఇబ్బందిగా అనిపించేదనమాట. బట్ ఇప్పుడు పర్లేదు. అంతా బానే ఉంది. మన బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుందండి. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. బై.